నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చిన్ని కథ, ఆధిపత్య పోరు. అనగనగా అందమైన పల్లెటూరి ఇంట్లో వంటగది వరండా. ఆ వరండాలో పెద్ద యుద్ధం జరుగుతుంది వంట హడావుల్లో. ఏంటా యుద్ధమా అని చూస్తే రోలు రోకలి ఒకదాంతో ఒకటి ఉప్పును దంచుతూ నేను గొప్ప అంటే నేను గొప్ప అని తగువు మొదలుపెట్టాయి. ఏంటి ఇలా తగువు మొదలవుతుంది అని విని వంటగదిలో ఉన్న సామాన్ల పళ్ళెం నెమ్మది నెమ్మదిగా బయటకు వచ్చింది. టమోటా, పచ్చిమిర్చి ఈ రెండు బయటకు వెళ్తున్నాయి, ఏమైంది అని కొత్తిమీర వచ్చింది. దాని వెనుక అయ్యో నేనెందుకు వంటింట్లో అని చెప్పి వెల్లుల్లి, పోపుల డబ్బాలోంచి జీలకర్ర కూడా బయటకు వచ్చి ఆ రోలు రోకలతో పంచాయతీ పెట్టుకున్నాయి. ఎవరో గొప్ప కాదు, అందరూ సమానంగా ఉందాము, ఏమీ లేదు అంటే మేము కష్టపడి పనిచేస్తున్నాం కదా అని చెప్పి రోలు రోకలికి కోపం వచ్చి వీటన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ చిత్తడి చిత్తడిగా పచ్చడి చేసేసి దంచేసాయి. ఎప్పుడైతే దంచేసాయో కమ్మటి చట్నీ రెడీ అయిపోయింది. అప్పుడు రోలు రోకలి విడివిడిగా గొప్పతనం కంటే కలిసిమెలిసి అందరూ కలిసి ఉందాం కదా అని అర్థమయ్యి ఇడ్లీలోకి ఆరోగ్యమైన చట్నీనిచ్చి ఆ ఇల్లంతా ఆనందంగా ఉండేలా చేసేయట. నచ్చిందండి కదా? నచ్చితే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.